తునకల కూర అంటే ఇప్పటి తరానికి చాలా పెద్దగా పరిచయం లేదు, కానీ 35 నుంచి 40 ఏళ్ల వయసు పైబడ్డ వారికి అందరికీ పరిచయమైన వంట ఇది. ఇంట్లో ఫంక్షన్లు జరిగినప్పుడు మిగిలిన నాన్ వెజ్ కర్రీస్ ఉంటాయి కదా, మటన్, దానికి మంచి ఉప్పు పసుపు రాసి చక్కగా దారంకి దండలాగా కుచ్చి ఎండలో ఎండబెట్టేవారు. అది వారం రోజుల తర్వాత ముక్కలన్నీ తీసి మంచిగా భద్రం చేసుకొని టమాటా, దోసకాయ, ఉల్లిగడ్డ కూరతో మంచిగా వండుకునేవారు. ఈరోజు మనం ఉల్లిగడ్డల్లో ఒట్టి తునకల కూర ఎలా వండుకోవాలో చూసేద్దాం రండి. మరి ముందుగా కావాల్సినవి 3 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. నెక్స్ట్ మన ఒట్టి తునకలు మంచిగా నీళ్ళలో ఒక అరగంట పాటు నానబెట్టాలి. వీలైతే వేడి నీళ్ళలో నానబెట్టండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె మంచిగా వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసి తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మంచిగా అంతా కలుపుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకున్న